గోదావరిఖని కొత్త కూరగాయల మార్కెట్లోని గణపతి మైసమ్మ అమ్మవారి నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా గోదావరిఖని కొత్త కూరగాయల మార్కెట్లోని హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారుల ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలోని పోచమ్మ దేవాలయం నుండి బోనాలతో తరలివచ్చి మార్కెట్లోని గణపతి మైసమ్మ అమ్మవారికి బోనాలను సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ హాజరై బోనమెత్తారు. పోచమ్మ దేవాలయం నుండి ప్రారంభమైన బోనాల జాతర పోతరాజుల విన్యాసాలతో, భవానీ మాతల ఆటలతో దారి పొడవునా రక్తి కట్టిస్తూ మార్కెట్లోని గణపతి మైసమ్మ ఆలయం వరకు కొనసాగాయి. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ తో పాటు మార్కెట్ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు రామగుండం ప్రజలందరిపై ఉండాలని, అమ్మ చల్లని చూపుతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. గత నాలుగు సంవత్సరాలుగా గణపతి మైసమ్మ అమ్మవారికి ప్రతి బోనాలను సమర్పిస్తూ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
రోజు మన అమ్మవారి బోనాలు రంగరంగ వైభవంగా లక్ష్మీనగర్ మార్కెట్ అంటేనే రామగుండంకి గుండ కాబట్టి ఈరోజు లక్ష్మీనగర్ నుంచి ఎంతో చక్కగా ఎంతో పద్ధతి పద్ధతితోని అమ్మవారు బోనాలు ఎత్తుకొని ఇక్కడ కన్నుల విందుల పండగలాగా జరుపుకుంటున్న ఈ అమ్మవారి బోనాలలో మేము ఇక్కడ రావడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మక్కాన్ సింగ్ గారు ఆన్ the వేలో ఉన్నారు, ఆయన కూడా సాయంత్రం వరకు ఇక్కడ చేరుకుంటారు. కానీ నేను ముందే తమ్ముడు ఫోన్లు చేస్తే నువ్వు రావాలి అనగానే ఇమ్మీడియట్గా నేను ముందు బయలుదేరడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఆ దేవాది దేవుడు తల్లి ఆశీర్వ ఆశీస్సులతోని మొత్తం యావత్ రామగుండం ప్రజలకి మంచి జరగాలని, ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని, వాళ్ళకున్న ఏ కష్టాన్ని కూడా ఆ తల్లి ఒక్క నిమిషంలో కష్టాలు లేకుండా చేయాలని రాజ్ ఠాకూర్ గారికి ఊరిని సుఖ సంతోషాలతోని ఉండడానికి ధైర్యము ఆయనకి బలం ఇవ్వాలని ఆ దేవాది దేవుని అమ్మవారిని కోరుతూ.
మన కూరగాయల మార్కెట్లో గత నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారిని గుడి కట్టడం జరిగింది. కావున ప్రతి సంవత్సరం మేము అమ్మవారిని ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తూ ప్రధాన చౌరస్తా నుంచి గోదావరిఖని కూరగాయల మార్కెట్కు ప్రతి సంవత్సరం ఇదే విధంగా పోషమ్మ మైదానం నుంచి వెళ్ళి పోషమ్మ గుడి కాడ నుంచి వెళ్ళి కూరగాయల మార్కెట్కు భోజనాలు బోనాలు తీసుకువెళ్తూ మైసమ్మ తల్లికి సమర్పించడం జరుగుతుంది. కావున ఈ యొక్క ప్రధాన మార్కెట్లో ఉన్న అమ్మవారి అందరి ఆశీస్సులతో గోదావరిఖనిలో అభివృద్ధి పనులు చేస్తున్న మన టా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి అలా సహకారంతో శ్రీమతి మనాలి ఠాగూర్ గారికి వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం మార్కెట్ సభ్యులు, కమిటీ సభ్యులు, హోల్సేల్ హమాలి, రిటైల్ అధ్యక్షులు అందరి వారిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి చేస్తున్నాము. కావున అందరి సహకారాలు ఉంటూ మేము ఇది ఒక కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో కూరగాయల మార్కెట్ రిటైల్ అండ్ హోల్సేల్ వ్యాపారుల అధ్యక్షులు కలవేన సంపత్, దండ మల్లేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రధాన కార్యదర్శులు ఎంఎస్ఆర్ ఆర్వి రవి, కోశాధికారి భీమనపల్లి సతీష్, వర్కింగ్ ప్రెసిడెంట్ భూషణ్, ఉపాధ్యక్షులు చిదరాల మురళి, మార్కెట్ కమిటీ సభ్యులు, హోల్ అండ్ రీటైల్ హమాలీలు పాల్గొన్నారు.